అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం ముప్పై నాలుగవ భాగం. రచయిత కీర్తిరెడ్డి గారు. మీ అమ్మ లలిత నన్ను నోరారా అన్నయ్య అని పిలిచేది. నువ్వు కూడా మామయ్య అని పిలు. నాకు రామ్ వేరు నువ్వు వేరు కాదు. నా కొడుకును తన ప్రాణం ఉన్నంత వరకు తన కొడుకులా చూసుకుంది మీ అమ్మ. మీ ఇప్పుడు మీ ఇద్దరి బాధ్యత నాది. ఈ హడావుడి కాస్త తగ్గగానే నువ్వు రాధ కూడా ఇక్కడికే ఉండేటట్టు నేను ఏర్పాట్లు చేస్తాను. ఆలోగా నువ్వు అక్కడ ఏమైనా పనులు ఉంటే చక్కబెట్టుకో అని ప్రేమ నిండిన గొంతుతో చెప్తాడు జానకిరామ్. జానకిరామ్ ప్రేమకు హరికి ఒళ్ళు గగ్గురు పుడుస్తుంది. తన తల్లిదండ్రులు ఏం సంపాదించి పెట్టారని పిల్లలు వాళ్ళు పోయాక అంతా వెతుకుతారు. కానీ ఇలా మనుషుల మనసులు సంపాదించి వెళ్తారని గ్రహించరు. దానికి నేను అదృష్టవంతుడిగా భావిస్తున్నానమ్మా. నీవు అమూల్యమైన మనుషులను నా కోసం సంపాదించావు అనుకొని గోడపైన ఉన్న తన తల్లి ఫోటో చూసి గర్వంగా నవ్వుకుంటాడు హరి. ఇంతలో అక్కడికి వచ్చిన రాధతో, రాధి, ఇందాక జానకిరామ్ మావయ్య గారు ఫోన్ చేశారు. వచ్చే శుక్రవారం నాడు వసు ఆంటీని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువస్తున్నారంట. అందుకు మనల్ని రేపు ఉదయం బయలుదేరి విశాఖ రమ్మన్నారు. గురువారం సాయంత్రం మనం అక్కడికి వెళ్ళేది. కావాల్సినవి సర్దిపెట్టు అని చెప్తాడు. రాధ అలాగే అని చెప్పి వెళ్ళి తమ లగేజ్ సర్దటంలో మునిగిపోతుంది. వసంతలను కలలు కన్న జీవితం తన ముందుకు వస్తుంది అని సంతోషంలో మునిగిపోతుంది. మోహన్ విషయం మాధవితో చెప్పి కావాల్సినవి తేవటానికి షాపింగ్కి వెళ్తాడు. దివిజను ఒక్కదాన్నే వదల్లేక ఇందుని రమ్మని పిలిచి వెళ్ళిపోతారు మాధవి వాళ్ళు. చూస్తుండగానే రెండు రోజులు గడిచిపోయాయి. గురువారం వచ్చేసింది. అనుకున్నట్టుగానే ముందు రోజు రాత్రికే హైదరాబాద్ వెళ్ళటానికి రెడీ అవుతారు జానకిరామ్ గారు. రాధ కూతురుగా ఆ ఇంటి ఆడపడుచుగా అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది. విరాజ్, హసిక అల్లరిలతో, రాధ హడావుడితో, రామ్ హరి పనుల్లో తిరగటంతో జానకిరామ్కు ఇంట్లో కొత్త కల కనిపిస్తుంది. తన మనసుకు నచ్చిన నెచ్చెలి తన ప్రియసఖి ఇంటికి వస్తుంటే ఇల్లు ఇంకా ఎలా ఉంటుందో అని ఊహించుకుంటేనే మనసు మురిసిపోతుంది జానకిరామ్. తన కల తను వసు పెళ్లి చేసుకొని ఒక కొడుకు కూతురు కనుక్కొని వాళ్ళతో సందడిగా సాగే తమ జీవితం ఎన్నో కలల తర్వాత ఎన్నో అపోహలు, అనుమానాలు, గొడవలు, మనస్పర్ధలు, ఏదో బ్రతికామా అంటే బ్రతికాము అని జీవనం గడిపేస్తుంటే దేవుడు తిరిగి లేదు రాదు అనుకున్న సంతోషాలను వరంగా ఇస్తే ఇది కల నిజమా అనేంత సంతోషం. ఇదే నిజమని తన కళ్ళు ముందు జరుగుతున్నది చూస్తే నమ్మక తప్పని నిజం. అన్నీ రెడీ చేసుకొని కారులో పెట్టేస్తుంది రాధ. రాధ పిల్లలను రెడీ చేసి తాను రెడీ అయ్యి కిందకు దిగుతుంది. ఆలోపు అందరూ రెడీ అయ్యి హాల్లోకి వచ్చేస్తారు. ఆరుగురు డ్రైవర్ను తీసుకొని హైదరాబాద్కు ప్రయాణం అవుతారు. మోహన్కు వెళ్తూ వెళ్తూ దారిలో కాల్ చేసి చెప్తాడు జానకిరామ్. మోహన్ ఇంట్లో హడావుడి మొదలవుతుంది. గేట్ ముందు కారు రాగానే మోహన్ పరిగెత్తుకుంటూ వస్తాడు. మాధవి, దివి, బాబా వాళ్ళు వచ్చారు అంటూ బయటకు వచ్చేస్తాడు. వసంతకు కూడా వినిపిస్తుంది మోహన్ అరుపు. ఇన్నేళ్లు తన బాధలకు వారి రాక ఒక ముగింపు అనిపిస్తుంటే మురిసిపోతుంది వసంత. మోహన్ కారుకు ఎదురెళ్ళి రండి బావగారు, రండి బాబు అంటూ అందరినీ పలకరించి విరాజ్కి ముద్దు పెట్టి అష్కాని ఎత్తుకొని అందరితో కలిసి సింహద్వారం దగ్గరికి రాగానే మాధవి అందరినీ ఆపేస్తుంది. దిష్టి నీళ్లు తెచ్చి ముందుగా జానకిరామ్, రామ్ మరియు ఆ అషికాకు దిష్టి తీసి ఇంకొక పళ్ళెంలో హరి, రాధ మరియు విరాజ్కు దిష్టి తీసి అందరినీ హాల్లో సోఫాలో కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. రామ్ కళ్ళు సీత కోసం వెతుకుతూ ఉంటే జానకిరామ్ కళ్ళు వసంత కోసం వెతుకుతూ ఉంటాయి. తన బెడ్రూమ్లో ఉన్న వసంత మెల్లగా హాల్లోకి వచ్చి అందరినీ పలకరించి రామ్ పక్కన అషికాను ఒళ్ళో కూర్చోబెట్టుకొని కూర్చుంటుంది. వీళ్ళ అలికిడికి వాళ్ళు వచ్చేశారు దివి, మనం వెళ్ళకపోతే మీ అత్త నాన్న ఏమైనా అనుకుంటారేమో, వెళ్ళి ఒకసారి పలకరించి వద్దామా దివి అంటుంది ఇందు. వద్దు ఇందు, నాకు అతడిని చూస్తే ఏదోలా ఉంటుంది. ఆ పాపను చూస్తే ఎందుకో అసలు దూరం ఉండలేను. అది ఆయనకి కోపం తెప్పిస్తుంది. అనవసరంగా నా కోసం ఆ చిన్న పాప తిట్లు తినటం నాకు ఇష్టం లేదు ఇందు అంటుంది దివి బాధగా. నిజానికి తనకు కూడా అషికను చూడాలి అనిపిస్తున్నా ఏదో మొహమాటం ఆపేస్తుంది. ఇంతలో మోహన్ దివి కిందకు రామ్మ, మామయ్య వాళ్ళు వచ్చారు అని అంటారు. ఇప్పుడు కూడా వెళ్ళకపోతే బాగోదు అని దివి మెల్లగా మెట్లు దిగుతూ ఉంటే ఇందు దివిని అనుసరిస్తుంది. రామ్ కళ్ళు నేల చూపులు చూస్తూ ఉంటే అషిక వసంత వడిలో నుండి లేడి పిల్లలా దూకి ఫ్రెండ్ అంటూ పరిగెత్తుకుంటూ దివి కాళ్లను చుట్టేస్తుంది. దివిజకు అషిక దగ్గరకు రాగానే ఒంట్లో ఎక్కడ లేని సత్తువ, మనసులో ఏదో తెలియని సంతోషం పుట్టుకొస్తాయి. కానీ ఇంతకు ముందు రామ్ చేసింది గుర్తుకు వచ్చి ఆగిపోతుంది. రామ్ వైపు చూస్తూ మీ కూతురుతో మాట్లాడొచ్చా సార్ అంటుంది గొంతులో గొంతుకతో. ఆ మాట వినగానే రామ్కు గుండె మెలిపెట్టినట్టు అవుతుంది. ఇంతకు ముందు హోటల్లో తాను చేసిన పిచ్చి పని గుర్తుకు వచ్చి తన మీద తనకే కోపం వస్తుంటే గొంతు పెగలలేక మౌనంగా చూస్తూ ఉంటాడు. కన్నతల్లి కూతుర్ని తాకటానికి తన భర్తను సార్ అని సంబోధిస్తూ అడుగుతుంటే అక్కడ ఉన్న అందరి హృదయాలు ద్రవిస్తుంటాయి. జానకిరామ్ ముందుగా తేరుకొని తన కొడుకు పరిస్థితి అంచనా వేస్తూ తను నీ బావ కూతురు దివి, అంటే నీకు కూతురు, కూతుర్ని దగ్గరకు తీసుకోవటానికి ఎలాంటి అనుమతులు అక్కర్లేదు తల్లి అంటాడు. ఆ మాట వినగానే దివి కిందకి వంగి అషికను ఎత్తుకొని మొహమంతా ముద్దులు పెడుతూ ఉంటే తమకు ఎలాంటి అనుమతులు అక్కర్లేదు అంటూ దివి చెక్కులను తడిపేస్తాయి ఆమె కన్నీళ్లు. ఒకరి కౌగిలిలో ఒకరు తల్లి కూతుళ్ళు ఇన్ని సంవత్సరాలు ఎడబాటు మర్చిపోయేలా సేద తీరుతారు. ఇందుకు కూడా బాధగా అనిపిస్తుంది. తన స్నేహితురాలకు తన వల్లే ఇలా జరిగింది అని తనలో తానే మదన పడుతుంది. ఇప్పుడు తనకు అన్నీ తెలిసినా చెప్పలేని పరిస్థితి. చెప్తే ఏమవుతుందో దివికి అని ఒకవైపు, తెలిసి చెప్పకుండా తనలోని మానసిక సంఘర్షణకు తెరతీయకుండా అలా బాధ పెడుతున్న స్నేహితురాలికి సహాయం చేయటం లేదు అని ఒకవైపు ఇందు మనసులో అలజడి రేపుతుంది. ఇంతలో మాధవి టీ స్నాక్స్ పనమ్మాయి సహాయంతో తెచ్చి ఒక్కొక్కరికి ఇస్తూ దివిని అషికను చూడనట్టు తన పని తాను చేసుకుపోతుంది. మాధవి ఎందుకు మనవరాల్ని దగ్గరికి తీసుకోవట్లేదు అని ఆలోచిస్తారా వసంత మోహన్ అందరికీ అన్నీ ఇచ్చేసి వెళ్తుంటే మధు పాపకు పాలు తెప్పించు అని అంటాడు మోహన్. అలాగే అంటూ లోపలికి వెళ్ళి పాలు పంపిస్తుంది. దివి గ్లాస్ తీసుకొని అషికాను ఒళ్ళో కూర్చోబెట్టుకొని పాపకి కబుర్లు చెప్తూ వింటూ.
మధ్యలో తాను మాట్లాడుతూ అషికకు పాలు తాగించి పాపను నా రూమ్లోకి తీసుకువెళ్ళొచ్చా అండి అని అడుగుతుంది దివి రామ్ను. దివి తన వైపు చూసిన ప్రతిసారి రామ్ మనసులో అలజడి రేగుతూ ఉంటే చూపు పక్కకు తిప్పి సరే అన్నట్టు తల ఊపుతాడు. రాత్రి భోజనాల తయారీలో మాధవి కిచెన్లోనే ఉండిపోతూ వసంత రాధను తన గదిలోకి తీసుకువెళ్ళి ముచ్చట్లు చెబుతూ ఉంటే జానకి రామ్ను మోహన్ తన పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్తాడు. రామ్ మౌనంగా కూర్చొని ఉంటే హరి రామ్ మానసిక క్షోభను అంచనా వేస్తూ ఈ బాధ త్వరగా దూరం అవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ కూర్చుంటాడు. ఇంతలో అక్కడికి వచ్చిన మాధవిని చూసి మేడం ఒక్క రెండు నిమిషాలు మాట్లాడొచ్చా అంటాడు రామ్. చెప్పండి అంటూ ముందుకు వచ్చి కూర్చుంటుంది మాధవి. అషిక నా కూతురు, మీకు ఇష్టం లేకుంటే మీకు కానీ మీ కూతురుకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుంటే నేను మెసులుకుంటాను. ఆ పసిదాన్ని మీ కూతురు జీవితం ఇలా కాకుండా కారణం అని తిట్టుకోకండి ప్లీజ్ అంటూ జీరపోయిన గొంతుతో రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ చెప్తాడు రామ్. మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు బాబు. అయినా మీరేంటి ఇరవై మూడేళ్లు కాపురం చేసిన నా భర్త నా సొంత సోదరిలా చూసుకున్న నా వదినే నన్ను పరాయి దానిలా చేశారు. వాళ్ళకే నా పైన నమ్మకం లేదు, ఇంకా మిమ్మల్ని నేను ఎలా నిందిస్తాను? మీరు ఎవరో తెలియనప్పుడే నా కూతురికి భర్త, ఆ పసిది నా కూతురు రక్తం పంచుకొని పుట్టిన నా మనవరాలు అని అనుకున్నా. ఇప్పుడు నేను మాట్లాడకపోవడానికి కారణం నేను వీళ్ళిద్దరిలా మనసులో ఒకటి పెట్టుకొని బయటకు నటించలేను బాబు. మీరు కూడా నటిస్తూనే ఉన్నారు కదా. మీ ప్రేయసి, మీ భార్య, మీ బిడ్డకు తల్లి అయిన నా కూతురు ముందు తనకు మీకు సంబంధం లేదు అన్నట్టు నటిస్తున్నారు చూడండి. మనసు చంపుకొని అది నేను చేయలేను బాబు. నేను ఆ పసిదాన్ని ఎవరో తెలిసినా వాళ్ళు పరిచయం ఉన్నవాళ్ళు పలకరించినట్టుగా పలకరించి వదిలివేయలేను. దాన్ని దగ్గరకు తీసుకుంటే అమ్మమ్మగా నా మనవరాలుగానే తీసుకుంటా. మీరందరూ నటిస్తున్న నాటకం అయిపోయాకే నేను నా మనవరాలితో మాట్లాడతా. అప్పటి వరకు నేను తనతో మాట్లాడలేను. ఈ బంధాలు బంధుత్వాల గురించి పాపకు తెలిసినప్పుడు ఇన్నాళ్ళు ఎందుకు నాతో ఈ విషయం చెప్పలేదు అంటే ఏం చెప్తారు బాబు మీరు అని అడుగుతుంది మాధవి రామ్ను సూటిగా చూస్తూ. ఈ మాటకు రామ్ దగ్గర సమాధానం ఉండదు. శూన్యంలోకి చూస్తూ ఉండిపోతాడు. ఎప్పటికీ నా కూతురికి గతం గుర్తుకు రాకపోతే ఏం చేస్తావు? దానికి మేము పెళ్లి చేయలేము. నువ్వు భార్య ఉండి లేనివాడిలాగా నీ కూతురు అమ్మ ఉన్న అనాథలాగా మిగిలిపోవటం, ఇది ఇలా జరుగుతున్నా మేము ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉండటం నా వల్ల కాదు బాబు అంటూ మాధవి కన్నీళ్లు ఆపుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. హరిరామ్ దగ్గరకు వచ్చి ఆంటీ ఆలోచించింది కరెక్టే రామ్. పాప అంత తెలియని వయసులోనే లేదు. తనకి దివిజనే తన అమ్మ అని తెలిసిపోయిన రోజు ఎందుకు ఇన్ని రోజులు నాతో ఈ విషయం దాచారు అంటే ఏం చెప్తావు? పోనీ దివిజ నాకు గుర్తులేదు విషయం నాకు ఎందుకు చెప్పకుండా దాచారు అంటే ఏం సమాధానం చెప్తావు? అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోరాం. దివిజకు నిజం చెప్తే వచ్చే ప్రమాదం కంటే చెప్పకుండా దాగుడు మూతలు ఆడటం వల్ల ఎక్కువ వస్తాయి. అసలు నిజం తెలియటం వల్ల దివిజకు ఎలాంటి ఆరోగ్యం సమస్యలు వస్తాయో ఒకసారి డాక్టర్ గారిని కనుక్కుని సమయం చూసి తనకు నిజం చెప్పేద్దాం రామ్. అందరం సంతోషంగా ఉండాల్సిన సమయం ఇది. ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు. అప్పటి విషయం వేరు, నీవు ఒంటరిగా యుద్ధం చేశావు. ఇప్పుడు మొత్తం కుటుంబం నీ వెంటే ఉంది. ఆలోచించు రామ్ అని చెప్తాడు హరి. రామ్ కూడా ఆలోచిస్తే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. ఇంతలో రాత్రి భోజనాల సమయం కావటంతో మాధవి అన్ని టేబుల్పై సర్ది అందరినీ భోజనాలకు పిలుస్తుంది. ఒక్కొక్కరుగా అందరూ టేబుల్ దగ్గరికి చేరుతారు. అషికాను తన పక్కన కూర్చోబెట్టుకొని తన ప్లేట్లోనే తినిపిస్తుంది దివిజ. అషిక మాధవిని చూస్తూ మీరు నాకు ఏమవుతారు, మిమ్మల్ని ఏమని పిలవాలి అంటుంది. అమ్మమ్మను అవుతా, అమ్మమ్మ అని పిలువని చెప్తుంది మాధవి. అమ్మమ్మ అంటే నానమ్మ అంటే నాన్న వాళ్ళ అమ్మ, అమ్మ మరి అమ్మమ్మ అంటే అమ్మ వాళ్ళ అమ్మనా? మీరు నా అమ్మ వాళ్ళ అమ్మనా? మరి మా అమ్మ ఎక్కడ ఉంటుంది? అషిక రామ్ తినేవాడిలా ఆగిపోయి చూస్తూ ఉంటాడు. మిగతా అందరూ నోరు తెరిచి చూస్తూ ఉంటారు. మాధవి అవును, నేను మీ అమ్మ వాళ్ళ అమ్మనే నాన్న. మీ అమ్మ ఊరెళ్ళింది, కొద్ది రోజుల్లో వచ్చేస్తుంది అంటూ దివి ఒళ్ళో నుండి అషికాను తీసుకొని ఎత్తుకొని మొహమంతా ముద్దులు పెడుతూ తన ప్రేమనంతా చూపిస్తుంది. అక్కడ ఉన్న వాళ్లకు మాధవి బాధ అర్థమవుతుంది. ఎంతైనా తల్లి మనసు తల్లి మనసుకే అనిపిస్తుంది. దివిజకు మాత్రం అక్కడ ఏం జరుగుతుంది అనేది అర్థం కాదు. అషిక తల్లి మా అమ్మకు కూతురా? అంటే నేను కాకుండా ఇంకో కూతురు ఉందా మా అమ్మకు? ఉంటే నేను చూడకుండా ఎలా ఉంది? ఎందుకు అమ్మ పాపకు అబద్ధాలు చెప్తుంది అని ఆలోచిస్తూ తన భోజనం ముగిస్తుంది. అందరూ తిని నిద్రకు ఉపక్రమిస్తారు. మరుసటి రోజు తెల్లవారుగానే ముహూర్తం ఉంటుంది. ముందుగా మాధవి లేచి తన పనులు చేసుకుంటూనే డెకరేషన్ వాళ్ళను సూపర్వైజ్ చేస్తూ మరో పక్కన వంట వాళ్లకు పనులు పురమాయిస్తూ మాధవి హడావుడి పడిపోతూ ఉంటే రామ్ హరి కూడా మాధవికి సహాయం చేస్తూ తన పని తేలిక చేస్తారు. ముందుగా చెప్పినట్టుగానే చాలా సింపుల్గా జానకిరామ్ కుర్తీ పైన స్లీవ్ లెస్ హాఫ్ కోట్ వేసుకొని వచ్చి హాల్లో కూర్చుంటే వసంత చిలకపచ్చ రంగు పట్టుచీరలో ముగ్ధ మనోహరంగా కనిపిస్తుంది. బ్రాహ్మణుడు రాగానే ఇద్దరిని పీటలపైన కూర్చోబెడతారు. దివి ఇందు కూడా అషికాను రెడీ చేసుకుని కిందకు తీసుకువస్తారు. దివి కూడా చీరలో అత్యంత అందంగా కనిపిస్తూ ఉంటే రామ్ చూపు తిప్పుకోలేకపోతాడు. పెళ్లి చాలా సింపుల్గా చాలా కామ్గా ముగిసిపోతూ ఉంది. భోజనాలు ముగించి తిరిగి విశాఖపట్నం వెళ్ళటానికి ప్రయాణం అవుతారు. వసంతతో పాటు దివిని కూడా పంపటానికి రెడీ కమ్మని చెప్తుంది. అందరూ బయలుదేరటానికి సిద్ధమవుతుంటే వసంతకు ఎంత ఆపుకున్నా దుఃఖం పొంగుకొస్తుంది. ఇన్నాళ్ళు తను ఒక రూమ్కే పరిమితమైన తన ఇల్లు తన వాళ్ళు అనుకొని గడిపేస్తుంది. ఇప్పుడు అదే ఇల్లు తనకి పరాయి అయ్యింది. తన వాళ్ళు తనకు బంధువులయ్యారు. చివరి క్షణంలో తాను పెళ్లి ఎందుకు చేసు.